Telangana రాష్ట్రంలో పేదవారికి ఇళ్ల నిర్మాణం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతిష్టాత్మక పథకమే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం. దీనికి సంబంధించి మొదటి విడతలో మంజూరైన ఇల్లు నిర్మాణం కాగా రెండో విడత జాబితా విడుదలకు సంబంధించి ఒక ముఖ్య ప్రకటన అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. అయితే రెండో విడత ఇళ్ల మంజూరు వివరాలు తెలుసుకోవడానికి ముందు మీరు గనక మన ఛానల్కి కొత్తగా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రాష్ట్రానికి సంబంధించిన ప్రతి పథకాల వివరాలు మరియు అమలుకు సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందచేయడం జరుగుతుంది. అయితే ఈ రెండో విడత ఇళ్ల నిర్మాణానికి సంబంధించి పకడ్బందీగా ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ నెల ఏప్రిల్ 15వ తేదీ నుంచి 23వ తేదీ మధ్యలో ఎలాంటి కార్యాచరణ ఫాలో కావాలి అన్న దాని గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పత్రికా ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏప్రిల్ 15 నుంచి 17 వరకు నియోజకవర్గంలో ఏ గ్రామానికి ఎన్ని ఇళ్లు మంజూరు చేయాలో ప్రజా ప్రతినిధులతో అధికారులు సంప్రదించనున్నారు. అలాగనే ఏప్రిల్ 10, 18 నుంచి 21 తేదీల మధ్యలో లబ్ధిదారులకు ఇందిరమ్మ కమిటీల సూచనలు, అధికారుల పరిశీలన గురించి సూచనలు ఇవ్వనున్నారు. అలాగనే ఏప్రిల్ 22 నుంచి 30 తారీఖు మధ్యలో జిల్లా అధికారులతో సూపర్ చెక్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయనున్నారు. అలాగనే ఏప్రిల్ 1వ తేదీన పంచాయతీ కార్యాలయాల్లో అర్హుల జాబితా అయితే పేస్ట్ చేయనున్నారు, అంటే ప్రదర్శన చేయనున్నారు. అలాగనే మే 5 నుంచి 7వ తేదీల మధ్యలో జిల్లా కలెక్టర్లచే ఇళ్ల మంజూరు అయితే చేయనున్నారు. అయితే దీనికోసం ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారిని, మండలంలోని 4-5 గ్రామాలకు కలిపి ఒక గెజిటెడ్ అధికారిని అంటే ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ఏఈ ఇలాంటి అధికారులను అయితే నియమించనున్నారు. అయితే ఇందులో కొసమెరుపు ఏంటి అంటే ఇళ్ల నిర్మాణానికి సంబంధించి మంజూరుకి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం కంపల్సరీ అని ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇదండి రెండో విడత ఇళ్లకు సంబంధించి లిస్ట్ అన్నది కంపల్సరీ మే 5వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో మీ యొక్క నియోజకవర్గంలోని మండలాలలో కానీ మున్సిపాలిటీ ఆఫీస్లో కానీ బయట పేస్ట్ చేయడం జరుగుతుంది. సో వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కి ఇప్పుడే వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఇలాంటి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు వెంటనే అందచేయడం జరుగుతుంది. Thanks for watching.